Preview, preview.
Mahabubabad జిల్లా మరిపెడ మండలం గిరిపురం గ్రామంలో భూభారతి అవగాహన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముందే అధికారులపై రాష్ట్ర ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే రామచంద్రు నాయక్ ఆగ్రహం వ్యక్తం చేశారు. గ్రామ కార్యదర్శులు, ఎంపీడీఓలు, తహసీల్దార్లు మా మాట వినడం లేదని, ప్రజలకు జవాబుదారీతనం లేదని అసంతృప్తి వ్యక్తం చేశారు. ప్రజలకు సేవ చేసేందుకే అధికారులు ఉండాలని, లేనట్లయితే ఉద్యోగులు రాజీనామాలు చేసి సొంత వ్యాపారాలు పెట్టుకోవాలని చురకలు అంటించారు. చిన్నగూడూరు మండలం ఆకేరు వాగును నుంచి వందలాది ట్రాక్టర్లతో అక్రమ ఇసుక రవాణా చేస్తుంటే అధికారులు పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజాపాలన అంటూ అధికారులు కేవలం సమీక్షలు చేస్తుంటే ప్రజలకు న్యాయం జరగదని, ప్రజల కోసం చిత్తశుద్ధితో పనిచేయాలని సూచించారు.
వాళ్ళు సొంత ట్రాక్టర్లు పెట్టుకుని తోలుతున్నారు. రామచంద్ర నాయక్ ఇక్కడ ఏది లేదు, స్వార్థం లేదు, ఏ ట్రాక్టర్ లేదు, ఏ ఫ్యామిలీ మెంబర్ ఇక్కడ రాడు. దయచేసి అది కూడా ఆలోచించండి. అదేవిధంగా అధికారులు కూడా చాలా అశ్రద్ధగా ఉంటా ఉన్నారు. నేను ఏ ఒక్క అధికారి గురించి నేను కంప్లైంట్ ఇవ్వడం నా ఉద్దేశం కాకపోయినా కానీ జవాబుదారితనం తగ్గిపోతా ఉంది. దయచేసి నేను ఒక ఒక గౌరవప్రదమైన వృత్తి నుంచి వచ్చిన, నెలకు ముప్పై లక్షలు నా ఆదాయం. గైనకాలజీ సర్జన్ మీరు ఎవరన్నా మహబూబాబాద్లో కానీ, ఖమ్మంలో కానీ, వరంగల్లో కానీ ఎక్కడ మీ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటే కనుక్కోండి, ఎంత ఆదాయం ఉంటుందో చెప్తారు. ఆదాయం వదులుకొని పది సంవత్సరాలు నేను ఇక్కడ తిరుగుతుంటే ఏదైనా ఒక పని చెప్తుంటే సరే అని చెప్తున్నా, నేను పని చేయట్లేదు. అలాంటి అధికారులు ఉంటే ఏమి, లేకపోతే ఏమి? రివ్యూ మీటింగ్లో మాట్లాడతారు. ఏదేమైనా కానీ మీరు ఒళ్ళు వంచుకొని పని చేయాల్సిందే. ఇవాళ ఇందిరమ్మ ఇళ్ళన్నీ మొత్తం సీసీ భవనాలు ఉన్న వాళ్ళకి లబ్ధిదారులకు వచ్చింది. పంచాయత్ సెక్రటరీలు ఒక్కడు మాట వినట్లేదు, ఎంపీడీఓ గారు అసలు పనే చేయట్లేదు, సమాధానం తీయగిస్తారు కానీ పని చేయరు. మీకు ప్రభుత్వం ఉద్యోగం ఇష్టం లేకపోతే వ్యాపారం పెట్టుకోండి.